మీకోసం కార్యక్రమానికి ముఖ్య యూరియాని రైతులందరికీ అందిస్తున్నాం మేడం. అలానే అన్నదానం అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో పర్యటించి మరియు రైతుల పొలాలను సందర్శించి ఈ కార్యక్రమానికి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
రైతన్నా మీకోసం అని చెప్పి మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసుకునే ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత రైతుల పక్షపాతో మీకు అందరికీ తెలుసు. ఆయన రైతుల సంక్షేమం గురించి సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో నుంచి ఏదైతే ఎలక్షన్ ముందు మనం మాట చెప్పామో ఈ అన్నదాత సుఖీభవ ఏ టైంలో రైతులు నారు వేసుకుంటారో, ఎప్పుడు వాళ్ళు మొదలు పెడతారో ఆ టైం ముందే ఇప్పటికి రెండు విడతల ఆల్రెడీ అన్నదాత సుఖీభవ మీకు అందరికీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికన్నా అలా జరగకపో అలా రాకపోతే తప్పకుండా సంబంధిత అధికారుల్ని మీరు సంప్రదించాలని కూడా కోరుకుంటున్నాను. ప్రతిపక్షాల వాళ్ళు రైతులకి ఏం చేయలేదు, రైతులకి యూరియా లేదు అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు అరుపులు అరుచుకోవడమే కానీ ఈరోజు ఈ విడవలూరు మండలంలోనే కాదు, కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, మొత్తం జిల్లాలో మొత్తం రెండు సార్లు ఆల్రెడీ మనం యూరియా ప్రతి రైతుకి కార్డు ద్వారా మూడు బస్తాలు, ఎందుకంటే చిన్న సన్నకారు రైతు ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ కార్డు ద్వారా ఇస్తే ప్రతి ఒక్కరికి మూడు బస్తాలు ఎకరాకు వస్తాయి అని కౌలు రైతులకైతేనేమి, అలాగే అసైన్ భూములు ఉన్న వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది అని చెప్పి మన అగ్రికల్చర్ ఏడీ గారు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఆమెని అడుగుతూనే ఉంటాను, అమ్మ అందరికి ఇచ్చారా లేదా అని. మనకి దేవుడు వరమిచ్చి అన్ని జలాశయాలు నిండు నిండు కుండల్లాగా ఉన్నాయి ఈరోజు మన జిల్లాలో. కాబట్టి నీటి వల్ల మనకి ఏం ప్రాబ్లం లేదు. ఆ నీరు తొలి ఎకరా నుంచి చివరి ఎకరా వరకు అందడానికి కాలువలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికన్నా ముందుగా రైతుల కోసం రైతుల వైపు నిలబడి తవ్వించడం జరిగింది. ఎక్కడైనా రైతులకి అవి సక్రమంగా జరగలేదు అంటే కూడా తెలపమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము పదిహేనవ తేదీ ముందు నీళ్లు వదలక ముందే చెప్పాను నేను, రైతులకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కాలువలు మొత్తం తవ్వించుకోండి అని చెప్పి. ఎక్కడైనా ఒకటి అరా ఇది ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు జరగకపోతే నెక్స్ట్ కూడా అవి తప్పకుండా రైతులు కాలువలు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పూడిక తీయలేదు. డెల్టా ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అన్నిటికన్నా జిల్లాలో ఎక్కడికన్నా అన్ని దగ్గర కన్నా మనం ఎక్కువ సాగు చేస్తున్నాం, ఎక్కువ దిగుబడి ఇస్తున్నాం, ఎక్కువ మంది రైతులు ఉన్నారు. అయినా ఇరవై సంవత్సరాల నుంచి మన కాలువలు తోకోలేదు. అది మన దురదృష్టం గత ప్రభుత్వంలో. ఈరోజు మనం మొత్తం కాలువలు తోకొని ఉన్నాం, నీరు అందరికీ పుష్కలంగా అందుతూ ఉంది. అదేవిధంగా డిమాండ్ ఆధారిత పంటలు, ఇప్పుడు టెక్నాలజీ మారే విధంగా చాలామంది ఈ జొన్నలు, రై రాగులు, సజ్జలు, ఇలాంటివి కొర్రలు ఇవన్నీ కూడా ఎక్కువగా బియ్యంతో సమానంగా వాడుతున్నారు కాబట్టి, ఆల్టర్నేటివ్గా వాడుతున్నారు కాబట్టి ఎవరైనా రైతులు అటువంటి సంబంధిత ఆధారిత పంటలు వేసుకోవాలంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ చేసి అవి ఎలాగా వెయ్యాలో కూడా కనుక్కుంటే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. తప్పకుండా అవి కూడా మంచి గిట్టుబాటు ధరలు వస్తున్నాయి కాబట్టి అవి కూడా రైతులు వేసుకోవచ్చు అని చెప్పి మీకు చెప్తున్నాను. ధాన్యం కొనుగోలు చేసి అమాలీలతో సహా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు జమ చేసిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ఈసారి మనం రాబోయే రోజుల్లో సీఎం గారితో, మినిస్టర్ గారితో మాట్లాడి మన జిల్లా విధానం మనం అందరికన్నా కొంచెం ముందుగా పంటలు వేస్తాం కాబట్టి, మన టైం వేరే కాబట్టి వేరే వాళ్ళు వేసేది ఆ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు ఓపెన్ చేసే టైంని సరి చేసుకొని ఈసారి బఫర్ జోన్ ఒకటి పెట్టించుకొని ఆల్రెడీ ముందుగానే వాళ్ళతో మాట్లాడుకొని ఈసారి ధాన్యం కొనుగోలు చేసే ముందే మాట్లాడుకొని బఫర్ జోన్ పెట్టించుకొని రేపు రెండో పంటకు కూడా మనకి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఈసారి తప్పకుండా మనం అందరూ ఆచరిస్తామని చెప్పి కూడా నేను దానికి మీకు తప్పకుండా రైతులకి అండగా నిలబడతానని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.